నేను సూటిగా చెప్పదలుచుకునే వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పలేదు అధ్యక్ష సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకొస్తాము లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు మొట్టమొదట మూడు టీఎంసీల్ పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆఫ్ అండి మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపరేషన్ అధ్యక్ష మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి కూనం నేను సాంశివరావు గారిని అక్బరుద్దీన్ ఓవైసీ గారిని బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ వేస్తారో ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మాత్రులు ఇద్దరు ఉన్నారు చంద్రశేఖరరావు హరీష్ రావు వాళ్ళు ఇద్దరు నాయకత్వం ఓర్ పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళు నిజం కమిటీ పంపించండి అధ్యక్ష మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి మేము అక్కడ రాయలసీమ లిఫ్ట్ టీఎంసీ పర్ డే దోపిడీని ఆపిచ్చి చర్చల పేరు మీద ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టకండి మా కడుపు కొట్టకండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు ఒక్క కొలికి పట్టుకొచ్చిన మా అధ్యక్ష ఒకవేళ మీరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు శ్రీశైలంలో కట్టేది కొత్త ప్రాజెక్ట్ అయినా అభ్యంతర పెడితే మేము తక్షణమే పాత ప్రాజెక్ట్ అయిన జూరాల నుంచి పర్ డే రెండు టీఎంసీలకు డెబ్బై టీఎంసీలు జూరాల నుంచి వచ్చిన ఎంబడే పట్టుకొని జూరాల నుంచి చక్కగా పాలగూరు రెండారెడ్డి నల్గొండకు తరలిస్తాము అప్పుడు ఎవరాటం వస్తారో చూస్తామని ఆంధ్రప్రదేశ్ కు చెప్పిన చరిత్ర నికారుగా నిలబడి వాళ్ళు చెప్పిన చరిత్ర మాది అధ్యక్ష నాయక ఆయన నాయకత్వంలో పనిచేసిన నేను ఆ నాయకత్వమే కాదు ఆ పార్టీనే కాదని వదులుకొని తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి తెలంగాణ ప్రజల్ని మెప్పించి ఒప్పించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నేను తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ద్రోహం చేస్తున్నా అధ్యక్ష ఆనాడు వారి నాయకత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ బిల్లు వస్తే ఇదే బట్టి విక్రమార్క గారు ఆ కూర్చున్నప్పుడు యాభై నాలుగు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి కూర్చుంటే మూడో బెంచ్లో నించున్న నేను తెలంగాణ కోసం ఏం మాట్లాడినో సజీవ సాక్షి ఈ చట్ట సభలలో రికార్డులను ఒకసారి తిరిగేయండి అధ్యక్ష మొట్టమొదట నాకు తెలంగాణ నా ప్రాంతం నా ప్రాంతం తర్వాత పార్టీ పార్టీ తర్వాత నాయకుడు నా ప్రాంతం కోసం నేను ఎదిగిన పార్టీని ఏ నాయకత్వం కింద పనిచేసినా వదులుకొని ఈరోజు తెలంగాణలో మళ్ళీ కింది నుంచి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఎవరైనా అన్నం తినేవాడు ఎవరైనా తెలంగాణ చీము రక్తం ఉన్నవాడు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసి ఈ ప్రాంత తాగునీరుని సాగునీరుని ఆంధ్రాకు తాకట్టు పెడతారా అధ్యక్ష నాలోకటి వాడు పెడతారా అధ్యక్ష ఇరవై ఏళ్ళ నుంచి మీరు అందరు నన్ను చూస్తున్నారు మీరైతే ముప్పై ఏళ్ళ నుంచి చూసారు విషయం వచ్చినప్పుడు నేను మనుషుల పట్ల మర్యాద ఉంటా వ్యక్తులను గౌరవిస్తా సమాజంలో మర్యాద బ్రతకాలి అనుకుంటా కానీ హక్కులకు భంగం కలిగితే ఎవరి మీదైనా తిరగబడతా అధ్యక్ష ఈ రోజు తెలంగాణ నీటి హక్కుల కోసం నిలబడి కొట్లాడి వ్యూహాత్మకంగా ఎత్తుగడలతో తెలంగాణకు నీళ్లు సాధించాలి ప్రాజెక్టులు పూర్తి చేయాలి ఈ తెలంగాణ సస్యశామలం చేయాలి పాలమూరు బిడ్డ నల్లబల్ల అడవుల నుంచి వచ్చి ఆ ప్రాంతానికి రేపు చచ్చిన రోజు ఆ మట్టిలో కలిసే రోజు ఏమి సమాధానం చెప్పాలన్న ఆలోచనతోటి ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ప్రాజెక్టును పూర్తి చేయడానికి నేను కంకణం కట్టుకొని బయలుదేరితే తాడు బొంగరం లేని ప్రతి వాడు ఈ రోజు ఏదో ఒకటి మాట్లాడతాడు సభ పెడితేనంట బట్టలు ఊడదీస్తారంట నువ్వు రాలేదు కానీ నేను వస్తా ఊడదీ సూతురా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పుడు అధ్యక్ష మీరు నాకు మాటలు రాక కాదు మర్యాద సంస్కారము సభ్యత అడ్డం వచ్చి నేను మాట్లాడట్లేదు అధ్యక్ష ఇవన్నీ మాట్లాడితే వస్తే లెక్క బరాబర్ చెప్పేట అధ్యక్ష రోజు ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా తెలంగాణ ప్రజలు నా చిత్తశుద్ధి పట్ల నమ్మకం విశ్వాసం ఉన్నది చచ్చిన తెలంగాణ కోసం చేస్తాం పోరాడిన తెలంగాణ కోసం పోరాడతాం ఈ మట్టిలోనే కలుస్తాం ఈ ప్రజల కోసమే పని చేస్తాం ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష నా ఒక్కరిది కాదు వీళ్ళందరికీ ఎప్పుడుగా మాకు ఏమైనా ఉండొచ్చు భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు మా అందరికీ తెలంగాణ నీళ్ళ విషయంలో తెలంగాణ నిధుల విషయంలో తెలంగాణ అభివృద్ధి విషయంలో మాకందరికీ ఏకాభిప్రాయం నూటికి నూరు శాతం నిక్కచ్చిగా నికాసుగా తెలంగాణ కోసం నిలబడతాం తలబడతాం తప్ప ఎవరికి తల వంచము తెలంగాణ ప్రాజెక్టు నీటి హక్కులను కాపాడుతాము ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే రాసిండ్రో నలభై ఐదు టీఎంసీలు మొదటి విడతా నలభై ఐదు టీఎంసీలు మళ్ళీ విడతా అనుమతులు రావాల్సిందే లేకపోతే జూరాల నుంచి డెబ్బై టిఎంసీలు మేము తరలిస్తాం ఇవాళ జూరాల నుంచి అక్కడికి మార్చడం వల్ల జూరాల మన ప్రాజెక్ట్ కర్ణాటక నుంచి వచ్చే కృష్ణా జలాలు